Welcome to Rajaneethi. నిన్న తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు గ్రీవెన్స్ కార్యక్రమానికి అటెండ్ అయిన తర్వాత జోనల్ కోఆర్డినేటర్లతో సమావేశమయ్యారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదిన్నర కాలంలో కేడర్లో సంతృప్తి కాని రావట్లేదు, అసంతృప్తికి కారణాలేంటో ఐడెంటిఫై చేయండి అని ఆయన జోనల్ కోఆర్డినేటర్లకు చెప్పారు. తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత ఇప్పుడు ఇచ్చినన్ని పదవులు, ప్రభుత్వ పరంగా ఇచ్చిన పదవులు, నామినేటెడ్ పదవులు గతంలో ఎప్పుడూ కూడా ఇవ్వలేదు. అయినా కూడా కేడర్ అసంతృప్తితో ఉన్నారు. దీనికి కారణం ఏంటో తెలుసుకోవాలి, మార్పులు చేసుకోవాలి అని ఆయన చెప్పారు. నాయకులు కార్యకర్తలతో తరచుగా ఇంటరాక్ట్ కాకపోవటం మూలంగా కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారో వీళ్ళకి తెలియట్లేదని లోకేష్ అభిప్రాయపడ్డారు. పార్టీకి కార్యకర్త అధినేత, కార్యకర్తలకు పార్టీకి మధ్య వారధిలాగా ఎమ్మెల్యేలు, జోనల్ కోఆర్డినేటర్లు ఉండాలని ఆయన చెప్పారు. ఈ కార్యకర్తల అసంతృప్తికి కారణాలేంటో కనుక్కోవాలని ఆదేశించారు, కనుక్కొని చెప్పాలని. అలాగే జిల్లాల్లో నెలకు ఒకసారి సమీక్షా సమావేశాలు కూడా పెట్టుకుంటే చాలా విషయాలు తెలుసుకోవచ్చు అన్నారు. కేడర్ అసంతృప్తితో ఉన్నారని గుర్తించారు లోకేష్ గారు. ఇది సంతోషం, ఇది ఒక మంచి విషయం అని చెప్పాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన పదిహేడు నెలల కాలంలో అభివృద్ధి, సంక్షేమం విషయంలో విమర్శలకు తావులేదు. ఈ ప్రభుత్వాన్ని అభినందించాల్సిందే. స్టేట్ బ్రాండ్ బిల్డప్ అయింది, పెట్టుబడులు వస్తున్నాయి, కానీ కార్యకర్తల్లో సంతోషం లేదు. దీనికి ప్రధాన కారణం ఏంటి అని ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ ఇద్దరూ కూడా అభివృద్ధి మీద దృష్టి పెట్టారు, రాజకీయాన్ని మర్చిపోయారని చెప్పాలి. మామూలుగా అయితే కార్యకర్తలు దీని గురించి పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ప్రభుత్వం బాగా పనిచేస్తుంటే అందరూ సంతోషిస్తారు, కార్యకర్తలు, ప్రజలు అంతా. కానీ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు అరాచక పాలన చేయటం మూలంగా, కార్యకర్తలను వేధించడం మూలంగా కార్యకర్తలు రాజకీయం మీద పట్టింపుతో ఉన్నారు. అభివృద్ధి కంటే జగన్ పార్టీకి భవిష్యత్తు లేకుండా చేయాలన్న కసితో ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు పార్టీ కంటే ప్రభుత్వానికి ఎక్కువ సమయం కేటాయిస్తారన్న విషయంలో అందరికీ క్లారిటీ ఉంది, కార్యకర్తలకి, ప్రజలకి అందరికి కూడా క్లారిటీ ఉంది. నారా లోకేష్ గారు కార్యకర్తల సమస్యలు అటెండ్ అవుతున్నారు. ప్రజా దర్బార్లో తన దృష్టికి వచ్చినవి, సోషల్ మీడియా ద్వారా వచ్చిన సమస్యల విషయంలో అలర్ట్ అవుతున్నారు. ఎవరైనా సాయం కోసం విజ్ఞప్తి చేస్తూ ఉంటే ట్విట్టర్లో వాటిల్లో వెంటనే స్పందిస్తున్నారు, సాయం చేస్తున్నారు. ఈవెన్ మీడియాలో వచ్చే మానవీయ కథనాల మీద కూడా ఆయన స్పందించి తన సిబ్బంది ద్వారానో లేదా జిల్లా అధికారుల ద్వారానో సహాయం అందిస్తున్నారు. ఆ విషయంలో ఎలాంటి అసంతృప్తి లేదు కార్యకర్తలకి. కానీ రెడ్ బుక్ అమలు విషయంలో మాత్రం కొంత అసంతృప్తి ఉంది.
సోషల్ మీడియాలో అబ్యూజ్ చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నారు. ఇంకా గట్టిగా చర్యలు తీసుకోవాలన్న కసి కార్యకర్తల్లో ఉంది. అయితే ఆచరణలో కొన్నిసార్లు ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. ఎందుకంటే సోషల్ మీడియాలో అబ్యూజ్ చేస్తే దానికి ఏం కఠినమైన చట్టాలు ఏం లేవు. దాని మూలంగా ఒక్కోసారి నోటీసులు ఇవ్వకుండా అరెస్ట్ చేస్తే కోర్టులు కూడా తప్పు పడతా ఉంటాయి. అందుకని కొన్ని ఇబ్బందులు ఉంటాయి, దాన్ని కూడా గుర్తుంచుకోవాలి. ఇక రెచ్చిపోయిన నాయకుల విషయంలో, అడ్డగోలుగా బూతులు తిట్టిన నాయకుల విషయంలో కూడా ఆ అసంతృప్తి ఉంది. కొందరి మీద గట్టిగా చర్యలు తీసుకున్నారు. ఇంకా చర్యలు తీసుకోవాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అను, తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అను, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అను, ఇట్లా కొంతమంది నేతల జాబితా ఉంది. ఆ దాని మీద కూడా వీళ్ళ మీద కూడా చర్యలు తీసుకోలేదు ఏంటనే అసంతృప్తి ఉంది. బ్యూరోక్రాట్ల విషయంలో కూడా అసంతృప్తి ఉంది. బ్యూరోక్రాట్లతో క్యాడర్కి ఏంటి సంబంధం అనే ప్రశ్న వస్తుందేమో కానీ, జగన్మోహన్ రెడ్డితో అంటగాగి విపరీతమైన అవినీతికి పాల్పడిన ఐఏఎస్లు, జగన్ చెప్పినట్టు సుపారీ గ్యాంగుల్లా వ్యవహరించిన ఐపీఎస్లు, వీళ్ళని క్యాడర్ మర్చిపోవట్ల. ఐపీఎస్ల విషయంలో కొంతవరకు చర్యలు తీసుకుంది ప్రభుత్వం. కొంతమందిని సస్పెండ్ చేసింది, కొంతమంది మీద కేసులు కూడా పెట్టింది. కానీ ఐఏఎస్ల విషయంలో అలా జరగలేదు. పైగా అప్పుడు ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళే ఇప్పుడు కూడా ఉన్నత స్థానాల్లో కొనసాగుతున్నారు. సో ఇలాంటి వాళ్ళ వల్ల ఏంటంటే తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే కింది స్థాయి అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు చాలామంది ఫోన్లు చేసి చెప్తూ ఉంటారు, సార్ మమ్మల్ని ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పెట్టారు, ఇప్పుడు కూడా మళ్ళీ వీళ్ళు వచ్చాక ఇబ్బంది పెడుతున్నారు, మా పై స్థాయిడు వైసీపీ అనుకూల అధికారి, ఇలా మాట్లాడుతూ ఉంటారు, ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. సో అలాంటివి కొన్ని అసంతృప్తులు ఉన్నాయి. ఇది కాకుండా కాంట్రాక్టర్ల విషయం చెప్పాలి. జగన్ ప్రభుత్వంలో తెలుగుదేశం అనుకూల ముద్ర ఉన్న కాంట్రాక్టర్ల కాంట్రాక్టులను అడ్డంగా లాక్కున్నారు, రద్దు చేసి పడేశారు, వాళ్ళ మనుషులు గిచ్చుకున్నారు. తెలుగుదేశం హయాంలో పనులు చేసిన కాంట్రాక్టర్ల బిల్లులు ఆపేశారు. దీని మూలంగా చిన్న మధ్య తరహా కాంట్రాక్టర్లు ఇబ్బందులు పడ్డారు, కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు, కోర్టులకు వెళ్ళారు. కూటమి వచ్చాక కూడా బిల్లుల కోసం పడిగాపులు కాశారు. రెండు వేల పదిహేడులో అప్పుడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులకు ఇంతవరకు బిల్లులు రాని కాంట్రాక్టర్లు ఉన్నారు. చిన్న చిన్న కాంట్రాక్టర్లు చాలామంది ఉన్నారు. వీళ్ళను పక్కన పెట్టి జగన్ హయాంలో పనిచేసిన కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. సో అది విమర్శలకు తావచ్చింది. ఇక జగన్మోహన్ రెడ్డి అనుకూల సంస్థలకే ఇప్పుడు కూడా కాంట్రాక్టులు ఇస్తున్నారన్న అసంతృప్తి ఉంది. ప్రభుత్వానికి సంబంధించిన అసంతృప్తులు ఇలా ఉంటే, పార్టీకి సంబంధించిన వాటిల్లో ముఖ్యమైనవి ఎమ్మెల్యేల వ్యవహార శైలి, ముఖ్యంగా కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలు, అలాగే ఇతర పార్టీల నుంచి ఎన్నికలకు ముందు చేరి గెలిచిన వాళ్ళు. వీళ్ళలో చాలామంది కార్యకర్తలకు గౌరవం ఇవ్వట్లేదు. పైగా మీరు నన్ను చూసి ఓట్లు వేయలేదు, చంద్రబాబును చూసి ఓట్లు వేశారు, ఆయనకు చెప్పుకోండి అన్నట్టుగా వీళ్ళు సమాధానాలు ఇవ్వటం వీళ్ళ వ్యవహార శైలి ఉంది. ఏదో ఒకరోజు వీళ్ళందరి పేర్లు కూడా ప్రకటించే పరిస్థితి వస్తుంది. కార్యకర్తలు ఎవరు కూడా కోర్టులు కాంట్రాక్టులు కోరుకోవట్లేదు. వాళ్ళకి కావాల్సింది ఏంటంటే వాళ్ళని గుర్తించటం, వాళ్ళకి ఏదైనా సమస్య ఉండి చెప్తే దాన్ని సావధానంగా వినటం, మంచిగా పలకరించటం, ఇలాంటివి చేస్తే చాలు, వాళ్ళకి అసంతృప్తి ఉండదు.
ఎప్పటి నుంచో పార్టీలో ఉన్న వాళ్ళని వదిలేసి రాష్ట్రంలో గాలి మారాక కొత్తగా చేరిన వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వటం వల్ల ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇబ్బందులు పడిన వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చావైనా బతుకైనా పసుపు జెండాతోనే చంద్రబాబుతోనే అనే వాళ్ళని ఈ ఎమ్మెల్యేలు విధిగా గౌరవించాలి. వ్యక్తిగత సిబ్బందిగా కూడా పార్టీ వాళ్ళని కాకుండా వీళ్ళు సొంత మనుషులను పెట్టుకుంటున్నారు. దీని మూలంగా చాలా సమస్యలు వస్తున్నాయి. వాళ్ళు ఏకపక్ష పోకడ పోతున్నారు. ఎవరు పార్టీ వాడో ఎవరు పార్టీ వాడు కాదో ఐడెంటిఫై చేయలేని పరిస్థితిలో వాళ్ళు ఉంటారు. చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే అయితే అతని పర్సనల్ స్టాఫ్ రోజా దగ్గర పనిచేసిన వాడిని ఒకడిని, చిత్తూరు మాజీ ఎమ్మెల్యే దగ్గర పనిచేసిన వాడిని ఇంకొకడిని, ఇలాంటి వాళ్ళు అందరం పెట్టుకొని నడిపిస్తున్నాడు తెలుగుదేశం ఎమ్మెల్యే. వీళ్ళు నియోజకవర్గాల్లో ప్రజా సమస్యల పరిష్కారం మీద దృష్టి పెట్టరు. దాని మూలంగా ఏమవుతుంది, పార్టీ కేంద్ర కార్యాలయంలో ప్రజా దర్బారు పెడితే వేలాది మంది మంగళగిరికి వస్తున్నారు. ఏ అనంతపురం నుంచో లేదంటే హిందూపురం నుంచో లేదు విశాఖపట్నం ఇచ్చాపురం నుంచో ఏదైనా సమస్య గురించి పరిష్కారం గురించి మంగళగిరిలో పార్టీ ఆఫీస్కి వస్తే ఎంత ఖర్చు అవుతుంది? అలాగే ఒకవేళ ఆ పని అవ్వక వాళ్ళు అక్కడ స్టే చేసి రెండు రోజులు ఉండి వాళ్ళకి అయ్యే ఖర్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే అది యాక్చువల్గా అది జిల్లాలో అయ్యే సమస్య. జిల్లాలో ఎమ్మెల్యే అటెండ్ అయితే అయ్యే సమస్య, వాళ్ళు ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉండదు. కానీ ఎమ్మెల్యేలు అటెండ్ కాకపోవటం మూలంగా వాళ్ళు వ్యయ ప్రయాసలు కూర్చి మంగళగిరి రావాల్సి వస్తుంది. అదే కనుక ఎమ్మెల్యేలు నియోజకవర్గ స్థాయిలో వారానికి ఒక్కరోజు ప్రజా దర్బారు పెడితే ఇంతమంది కేంద్ర కార్యాలయానికి వచ్చే పని ఉండదు. నియోజకవర్గ స్థాయిలోనే పనులు అయిపోతాయి, జిల్లా స్థాయిలోనే పనులు అయిపోతాయి. ఇంకా అక్కడ అవ్వనోళ్ళు ఎవరిని ఉంటే వస్తారు. ఎమ్మెల్యేలు పెళ్ళిళ్ళు దినాలకు అటెండ్ అవటంలో చూపిన శ్రద్ధ, అలాగే వంద కోట్ల క్లబ్బుల మీద పెట్టిన శ్రద్ధ ఈ ప్రజా దర్బార్ల మీద కూడా పెట్టి వారంలో ఒకరోజు కార్యకర్తలు ప్రజల సమస్యలు అటెండ్ అయితే తొంభై శాతం అసంతృప్తులు ఉండరు. ఇక పార్టీ కార్యాలయ నిర్వహణ గురించి కూడా చెప్పాలి. కార్యాలయ గతంలో కూడా ఒకసారి నేను మాట్లాడాను దాని గురించి. కార్యాలయం కార్యకర్తకు దేవాలయం. ఇద్దరు ముగ్గురు సీనియర్లు రోజు కార్యాలయంలో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఉండేట్టు బాధ్యతలు అప్పచెప్పాలి. వాళ్ళు మస్ట్గా ఉండాలి. వాళ్ళు కార్యాలయానికి వచ్చే కార్యకర్తలు, అలాగే చిన్న చిన్న నేతలు, మండల స్థాయి నేతలు, ఇలాంటి వాళ్ళు అందరూ వస్తూ ఉంటారు. వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వటం, వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, అవసరమైతే జిల్లా అధికారులకు ఫోన్ చేసి వాళ్ళ సమస్యల గురించి ఫాలో అప్ చేయటం, ఇలాంటి పనులు చేస్తే బాగుంటుంది. అలాగే పార్టీలో వివిధ విభాగాలు ఉన్నాయి. తెలుగు మహిళ, తెలుగు రైతు, తెలుగు యువత, ఇట్లా ఈ విభాగాల అధ్యక్షులు కూడా పార్టీ ఆఫీసుకు రోజులో కొంతసేపు అయినా పార్టీ ఆఫీసులో ఉండాలి. వాళ్ళకి వేరే కార్యక్రమాలు జిల్లాల్లో ఉన్నప్పుడు మినహాయిస్తే మిగతా సమయంలో పార్టీలో ఉండేట్టు అధిష్టానం చర్యలు తీసుకోవాలి. గతంలో ఇలాంటి సిస్టమ్ ఉండేది, కానీ ఇప్పుడు అది లేదు. ఉద్యోగుల మీద కార్యాలయాన్ని వదిలేయటం మూలంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ఈ ఇబ్బందులు ఎవరికి చెప్పుకోవాలో తెలియని స్థితిలో కార్యకర్తలు, కింది స్థాయి నేతలు ఉన్నారు. అలాగే పార్లమెంట్ అధ్యక్షుడు ప్రతిరోజు పార్లమెంట్ ఆఫీసులో ఉండేట్టు అధిష్టానం చర్యలు తీసుకోవాలి. జిల్లా కార్యాలయానికి వచ్చే వాళ్ళ సమస్యల పరిష్కారానికి ఒక సెల్ ఏర్పాటు చేసుకుంటే సౌలభ్యంగా ఉంటుంది. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వారంలో ఒకరోజు కార్యాలయానికి వస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో పీపుల్తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు, ఏం జరుగుతుంది ఏంటనేది తెలుస్తూ ఉంటుంది. వీళ్ళతో పాటు సీనియర్ నేతలు కూడా పార్టీ ఆఫీస్కి రావాలి. వాళ్ళు వచ్చే విధంగా అధిష్టానం ఆదేశాలు జారీ చేయాలి. అందరూ వస్తే పార్టీ ఆఫీస్లో ఒక పండగ వాతావరణం ఉంటుంది. ఎవరు రానప్పుడు, పట్టించుకోనప్పుడు అది దివాళా తీసిన కంపెనీలాగా అనిపిస్తుంది చూడటానికి. ఈ కార్యకర్తల్లోనే సోషల్ మీడియా కార్యకర్తలు కూడా ఉంటారు. వాళ్ళలో కొంతమంది తమ వ్యక్తిగత సమస్యలను సంబంధిత నేతల దృష్టికి తీసుకెళ్లకుండా, లోకల్ ఎమ్మెల్యే దృష్టికో పార్టీ అధ్యక్షుడి దృష్టికో తీసుకెళ్లకుండా సోషల్ మీడియాలో పోస్టులు చేస్తూ ఉంటారు. దీని మీద కూడా కొంతవరకు సోషల్ మీడియా విభాగం చూసే వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఏంటంటే నేరుగా దాన్ని పోస్ట్ చేయకుండా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద లోకల్ ఎమ్మెల్యేల దృష్టికి తీసుకెళ్తేనో లోకల్ మండల అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్తే బాగుంటుంది. అక్కడ పరిష్కారం కానప్పుడు చేయొచ్చు. ఇంకా ప్రధానమైన అసంతృప్తులు ఏమున్నాయంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నమోదైన అక్రమ కేసులు, చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ సమయంలో కావచ్చు, అమరావతి ఉద్యమంలో కావచ్చు, లేదా చాలా సందర్భాల్లో వందల మంది మీద కేసులు పెట్టారు. అట్లు కొన్ని కేసులు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత తొలగించారు. ఇంకా కొన్ని కేసులు ఉన్నాయి, వాళ్ళు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. ఆ విషయంలో అయితే అసంతృప్తి ఉంది. ఇదొక కారణం. ఇంకో ముఖ్య కారణం, పోలీస్ స్టేషన్లు, రెవెన్యూ ఆఫీసులు, ఎంఆర్ఓ ఆఫీసుల్లో పనులు అవ్వట్లేదు కార్యకర్తలకి, గ్రామస్థాయి నాయకులకి మాట వింటలేదు. అలాంటప్పుడు అది ఎమ్మెల్యేలు వెంటనే స్పందించాలి, స్పందించి చెప్పాలి, మా పార్టీ నాయకుడు వస్తున్నారు, వాళ్ళకి పని చేసి పెట్టండి అని చెప్పాలి. అలాగే కొన్ని చోట్ల, చాలా చోట్ల మార్చారు రేషన్ డీలర్లని. వైసీపీ హయాంలో నియమితులైన రేషన్ డీలర్ని అంతకుముందు వైసీపీ వాళ్ళు మొత్తం టీడీపీ వాళ్ళందరినీ తీసేసి అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్ళ పార్టీ వాళ్ళని డీలర్లుగా పెట్టుకున్నారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పని చేయలేదని అసంతృప్తి ఉంది. కొన్ని చోట్ల మార్చారు, ఇంకా కొన్ని చోట్ల మార్చాల్సి ఉంది. అలాగే పెన్షన్లు కూడా వైసీపీ వాళ్ళు అలాగే చేశారు. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళ పెన్షన్లు తొలగించారు, పెన్షన్ల జాబితాలో టీడీపీ వాళ్ళ పేర్లు తీసేశారు. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్లు పెంచింది, కానీ గతంలో తొలగించిన వాళ్ళని యాడ్ చేయాలి. ఇప్పటికీ వైసీపీ వాళ్ళ లిస్టులకే వెళ్ళిపోతున్నాయి, వైసీపీ వాళ్ళకే పెంచిన పెన్షన్లు వెళ్తున్నాయి. చాలా చోట్ల టీడీపీ వాళ్ళ పేర్లు పెన్షన్ల జాబితాలో లేవు. అది చేర్చమని అడుగుతున్నారు. దాని మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో కాబట్టి సాధ్యమైనంత త్వరగా కొత్త పెన్షనర్ల జాబితాను తయారు చేయాలి. ఓవరాల్గా చూస్తే నారా లోకేష్ గారి దృష్టికి వెళితే సమస్య పరిష్కారం అవుతుందన్న నమ్మకం అయితే కార్యకర్తల్లో ఉంది. కాకపోతే దీన్ని నియోజకవర్గాల స్థాయికి తీసుకెళ్ళాలి. మా ఎమ్మెల్యే దృష్టికి వెళ్తే సమస్య పరిష్కారం అవుతుంది అనే పరిస్థితి రావాలి. కింద నుంచి ఎవరి పని వాళ్ళు సక్రమంగా చేస్తే కార్యకర్తల అసంతృప్తి ఉండదు. ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి సంక్షేమానికి తోడుగా పార్టీని కింది స్థాయి నుంచి సెటరైట్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి భవిష్యత్తులో సీఎం కాలేరు, వైసీపీ ఎప్పటికీ అధికారంలోకి రాలేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.